ఒంటిమిట్ట శ్రీ కోదండ రామాలయంలో శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలలో శ్రీ సీతారాముల కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించేందుకు పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని టీటీడీ ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి అధికారులను ఆదేశించారు. బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై వైఎస్సార్ కడప జిల్లా collector Shri Vijayaramaraju, T T D J E O Shri Veerabrahmam, జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశల్తో కలిసి శుక్రవారం ఈవో ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం పీఏసీలోని సమావేశ హాలులో ఈవో brahmotsavalu, కళ్యాణోత్సవ ఏర్పాట్లపై జిల్లా టీటీడీ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ ఏప్రిల్ ఇరవై రెండున సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు జరిగే శ్రీ సీతారాముల కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించేందుకు టీటీడీ జిల్లా యంత్రాంగంతో సమన్వయం చేసుకుని ముందస్తు ఏర్పాట్లు చేయాలన్నారు. కళ్యాణానికి వచ్చే భక్తులకు అన్నప్రసాదాలు, తాగునీరు, మజ్జిగ ప్యాకెట్లు విరివిగా అందేలా ముందస్తు ఏర్పాట్లు చేయాలన్నారు. కౌంటర్లలోనూ గ్యాలరీలలో ఉన్న భక్తులకు ప్రసాదాల పంపిణీకి అవసరమైనంత మంది శ్రీవారి సేవకులను సిద్ధంగా ఉంచుకోవాలన్నారు. భద్రత, శానిటేషన్, తాత్కాలిక మరుగుదొడ్లు, తాగునీరు, అన్నప్రసాదాలు, విద్యుత్ సరఫరా, ట్రాఫిక్ కంట్రోల్, ఆర్టీసీ రవాణా సౌకర్యం, సూచిక బోర్డులు, కంట్రోల్ రూమ్, సీసీ కెమెరాలు, కళ్యాణోత్సవం సందర్భంగా విద్యుద్దీకరణ అంశాలు, అగ్నిమాపక వాహనం, వైద్య ఆరోగ్య శాఖ వారిచే వైద్య శిబిరం, హెల్ప్ డెస్క్ల ఏర్పాటు తదితర అంశాలపై సమీక్షించి పలు సూచనలు చేశారు. ఈ ఏడాది భక్తులకు కావలసిన అన్ని రకాల వసతులను శాశ్వత ప్రాతిపదికన నిర్మించినట్టు చెప్పారు. జిల్లా యంత్రాంగం తరపున వివిధ శాఖల అధికారులకు, టీటీడీ తరపున ఆయా విభాగాల అధికారులకు బాధ్యతలు అప్పగించామని చెప్పారు. వాటిని సమన్వయంతో పూర్తి చేసి కళ్యాణోత్సవాన్ని విజయవంతం చేయడానికి కృషి చేయాలన్నారు. అనంతరం కలెక్టర్ శ్రీ విజయరామరాజు మాట్లాడుతూ ఏప్రిల్ పదిహేనవ తేదీలోపు శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల పనులు పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. భక్తుల సౌకర్యార్థం ఏపీఎస్ఆర్టీసీ ద్వారా అదనపు బస్సులు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. కళ్యాణ వేదిక వద్ద గ్యాలరీలు, పటిష్టమైన బ్యారికేడ్లు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు. భక్తుల కోసం వైద్య శిబిరాలు, ప్రథమ చికిత్స కేంద్రాలతో పాటు పారామెడికల్ సిబ్బంది, మందులు, అంబులెన్సులు, గ్లూకోజ్, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో joint collector, Kadapa municipal commissioner, T T D C E, deputy E O, వివిధ శాఖల జిల్లా అధికారులు, టీటీడీ అధికారులు పాల్గొన్నారు.
కొండలలో నెలకొన్న కోడి.